సింహరాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. అనుకున్న విధి విధానంగా నూతన కార్యక్రమాలని విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఫుడ్ వ్యాపారాలు ప్రారంభించాలన్న ఆలోచనలు ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను మారతాయి. కార్యాలయంలో మీరు అనుకున్న విధి విధానంగా కొన్ని ఏర్పాట్లను చేసుకోగలుగుతారు. ఎవరొచ్చి ఎవరు వెళ్ళిపోయినప్పటికీ మనకు మాత్రం ఏ ఇబ్బంది రాకూడదు, ఏ హాని కలగకూడదని మీరు చేసే ప్రయత్నాలు, మీరు వేసుకునే వ్యూహాలు కలిసి వస్తాయి. మీ యొక్క ప్రణాళికలకి మీ వాళ్ళు దాసోహం అనక తప్పదు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం, కుటుంబ సమేతంగా విహారయాత్రలు, దైవ దర్శనాలను చేసుకోవాలన్న ఆలోచనలు ముడిపడతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. స్థిర చరాస్తులు కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. తక్కువ ధరకే స్థలాలను కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. మీరు ఆశించిన మేరకు, మీ అభిష్టం మేరకు ఒకానొక స్థలాన్ని చూడగలుగుతారు. దానికి తగినటువంటి ఏర్పాట్లను చేసుకునే ప్రయత్నాలు కలిసి వస్తాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. సంతానం నుండి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాలలో వాళ్ళ యొక్క విపరీత ధోరణి మీ కాస్తంత ఆందోళన కలిగించే అంశంగా మారుతుంది. ఎన్ని చేసినప్పటికీ వాళ్ళలో ఏమాత్రం తృప్తి లేదు. బయట ఈ మాత్రం సదుపాయాలు కానీ సహకారం కానీ కుటుంబం నుంచి ఎవరికీ లేదు. మన పిల్లలకి ఇంత ప్రోత్సహిస్తున్నప్పటికీ వాళ్ళు ఎందుకు వెనకంజలో ఉన్నారో మీకు ఒక అర్థం కానటువంటి సమస్యగా మారుతుంది. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో విజయాన్ని సాధించగలుగుతారు. నూతన విద్యల పట్ల ఆకర్షితులవుతారు. చదువు కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. రాబోయే రోజుల్లో పుష్కరాలు ప్రారంభమవుతున్నాయి. కుటుంబ సమేతంగా పుష్కరాలకు వెళ్ళి రాగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
పితృదేవతల పేరు మీద కార్యక్రమాలు, క్రతువులు లేదా స్వయం పాకాన్ని ఇచ్చే ప్రయత్నం చేయండి. తద్వారా ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. అనుకున్న కార్యక్రమాలని విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మన పెద్దవాళ్ళ ఆశీస్సులు మనకు ఉండాలి. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. వాళ్ళు డబ్బులు ఇవ్వలేదని, ఆస్తిపాస్తులు ఇవ్వలేదని, అయిన వాళ్లతో గొడవలు ఇచ్చారని మాత్రం అలిగి ఈ రకమైనటువంటి కార్యక్రమాలు అనవసరము, మనకిదంతా వృధా ప్రయాస, డబ్బులు ఖర్చు చేయవలసినటువంటి అవసరం లేదన్న ఆలోచనలకు మాత్రం దయచేసి రావద్దు. మన పెద్దవాళ్ళని గుర్తుంచుకొని వారి యొక్క గతించిపోయినటువంటి తిథి రోజున స్వయం పాకాన్ని ఇవ్వగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. వాళ్ళ యొక్క అనుగ్రహంతో మన పిల్లలు, వాళ్ళ పిల్లలు ఉన్నత స్థితికి చేరగలుగుతారు.